హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. ఈరోజైతే గణపతికి కావాల్సిన ఇరవై ఒక్క పత్రాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటిని ఏకదింశతి పత్రాలు అంటారు. ఇవి మన చుట్టుపక్కల అయితే దొరుకుతుందండి. మొదటిది వచ్చేసి మాచి పత్రం, అంటే ఇది వయ్యారి భామ అంటారండి తెలంగాణ భాషలో. రెండవది వచ్చేసి బృహదీ పత్రం వాకుడాకు. మూడు బిల్వపత్రం మారేడాకు. నాలుగు దుర్వయుగ్మం గరిక. ఐదు దత్తూర పత్రం ఉమ్మెత్త. ఆరు బదరీపత్రం రేగు ఆకు. ఏడు అపమార్గపత్రం ఉత్తరేణి. ఎనిమిది తులసి తులసి పత్రం. తొమ్మిది చూతపత్రం మామిడాకు. పది కరవీర పత్రం గన్నేరు ఆకు. పదకొండు విష్ణుక్రాంత విష్ణుక్రాంత పత్రం వాడుక భాషలో అంటారు. పన్నెండు దాడిమి పత్రం దానిమ్మ ఆకు. పదమూడు దేవదారు ఆకు అండి, ఇది హిమాలయాలో మాత్రమే దొరుకుతుందండి. పద్నాలుగు మరువక పత్రం దవనం. పదిహేను సింధువార పత్రం వావిలి ఆకు. పదహారు జాజిపత్రం వీరజాజి ఆకు. పదిహేడు గండకి పత్రం దేవకాంచనం, దీన్ని ఏనుగు చెవి ఆకు కూడా అంటారండి. పద్దెనిమిది శమీపత్రం జమ్మి ఆకు. పంతొమ్మిది అశ్వత్థ పత్రం రావి ఆకు. ఇరవై అర్జున పత్రం మద్ది ఆకు. ఇరవై ఒకటి అర్కపత్రం జిల్లేడు ఆకు. ఇవి అండి ఆకులండి. నేనైతే ఇవన్నీ మన చుట్టుపక్కలోనే దొరుకుతాయండి. దాదాపు పద్దెనిమిది పత్రాలు నాకు చుట్టుపక్కలోనే దొరుకుతాయండి. మీరైతే ముందు రోజే తయారు చేసుకోండి. ముందు రోజు తయారు చేసుకుంటే ఎలాంటి హడావిడి లేకుండా పూజ అయితే ఈజీగా చేసుకోవచ్చు.